హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి తమన్నా భాటియాపై బాలీవుడ్ నటి Rakhi Sawant సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం 5 లక్షల రూపాయల కోసం స్పెషల్ సాంగ్స్ చేస్తూ తమ వంటివారి ఉపాధి దెబ్బతీస్తోందని రాఖీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. తమన్నా భాటియా సౌత్ సినీ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా నటిగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్నారు. నటిగా తమన్నా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు దశాబ్దన్నర కాలం పూర్తి అవుతుంది. ఇప్పటికీ కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా సినిమాలలోనూ, వెబ్ సిరీస్లలోనూ నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా గడుపుతున్నారు. ఇకపోతే నటిగా ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అందుకున్న తమన్నా ఐటమ్ సాంగ్స్ కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలు సినిమాలలో స్పెషల్ సాంగ్స్ ద్వారా ప్రేక్షకులను మెప్పించారు. ఒకప్పుడు హీరోయిన్లు స్పెషల్ సాంగ్స్ చేసేవారు కాదు. ఇలా స్పెషల్ సాంగ్స్ చేయడం కోసం కొంతమంది హీరోయిన్లు ఉండేవారు. ఏదైనా సినిమాలో స్పెషల్ సాంగ్ ఉంది అంటే వారిని మాత్రమే దర్శక నిర్మాతలు అప్రోచ్ అయ్యేవారు. కానీ ఇటీవల కాలంలో స్టార్ హీరోయిన్ సైతం స్పెషల్ సాంగ్స్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్న నేపథ్యంలో స్పెషల్ సాంగ్స్ చేసే హీరోయిన్లకు అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఈ క్రమంలోనే బాలీవుడ్ నటి Rakhi Sawant తమన్నాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తమన్నా ఇటీవల ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ పై ఫోకస్ పెట్టిన నేపథ్యంలో Rakhi Sawant స్పందించారు. ఈ సందర్భంగా ఈమె మాట్లాడుతూ, తమన్నా ఒకానొక సమయంలో కోట్లలో Remuneration తీసుకుంటూ హీరోయిన్గా ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగారు. ఇలా హీరోయిన్గా కొనసాగిన తమన్నా ఇటీవల కాలంలో కేవలం 5 లక్షల రూపాయల కోసం స్పెషల్ సాంగ్స్ చేస్తూ మా కడుపు కొడుతోందని Rakhi Sawant మండిపడ్డారు. కోట్లలో Remuneration తీసుకుని తమన్నా లక్షల్లో Remuneration తీసుకోవడం ఏంటని, విలువలు లేకుండా ఉండకూడదు అంటూ తమన్నాపై తీవ్రస్థాయిలో విమర్శలు కురిపిస్తూనే మరోవైపు తమన్నతో తనకు ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు లేవని తెలియజేశారు. తెలుగు సినిమాలకు దూరంగా. ఏది ఏమైనా Rakhi Sawant తమన్నా గురించి చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అయితే ఈ ముద్దుగుమ్మకు స్పెషల్ సాంగ్స్ చేసే అవకాశాలు కోల్పోతున్న నేపథ్యంలోనే అలా మాట్లాడి ఉంటారని మరికొందరు ఈమె వ్యాఖ్యలపై కామెంట్స్ చేస్తున్నారు. మరి Rakhi Sawant చేసిన ఈ వ్యాఖ్యలపై తమన్నా స్పందన ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఇక తమన్నా విషయానికి వస్తే ఇటీవల ఈమె చివరిగా తెలుగులో Chiranjeevi హీరోగా నటించిన Bhola Shankar సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా అనుకున్న స్థాయిలో పెద్దగా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. ఈ సినిమా తర్వాత తమన్నా తెలుగులో ఎలాంటి కొత్త సినిమాలను ఇప్పటివరకు ప్రకటించలేదు. Rakhi Sawant చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అయితే స్పెషల్ సాంగ్స్ అవకాశాలు కోల్పోతున్నందుకే రాఖీ ఇలా మాట్లాడి ఉండొచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. దీనిపై తమన్నా స్పందన ఇంకా తెలియాల్సి ఉంది.